వన్ టౌన్ సార్, ఇది ఇది మాది నెహ్రూ చౌక్ నుంచి స్టార్ట్ సార్.
ఆర్టీఓ ఆఫీస్ కూడా కదా సార్, ఆర్టీఓ ఆఫీస్ నుంచి సార్, ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇటు వస్తున్న నెహ్రూ చౌక్ వస్తుంటే రైట్ సైడ్ అంతా టూ డౌన్ సార్, లెఫ్ట్ సైడ్ అంతా వన్ డౌన్.
అదే ఏలూరు రోడ్ ఇదంతా ఇల్దే. ఇప్పుడు ఇదంతా వన్ టౌన్ లిమిట్ సార్.
రాజేంద్ర నగర్ ఇదంతా అసెంబ్లీ సెగ్మెంట్ వైజ్గా, పార్లమెంట్ వైజ్గా చేసేసారు. రెండు సెగ్మెంట్లు నాకు వస్తాయి. పామర్రు సెగ్మెంట్, గుడివాడ సెగ్మెంట్ మొత్తం.
పామర్ మొత్తం ఇదేనా?
మన ఇండివిజువల్స్ ఎస్ఐ ఉన్నాడు
ఆయన విజిలెన్స్ కింద ఉంటారు సార్, దాంట్లో ఉంటారు సార్.
జిల్లాలో. సెగ్మెంట్కి ఒక ఎస్ఐ ఎస్ఐ ఉంటాడు విజిలెన్స్. మనకి ఎస్బీ వాళ్ళు మండలానికి ఒకరు.
బానిస సంఖ్యలు తెంచుకుంటూ గుడివాడ ప్రజలు తీర్పు చెప్పారు. ఈరోజు తీర్పు ఎంత అద్భుతంగా ఉందో మీరే చూశారు. మాకు అభివృద్ధి ముఖ్యం అని చెప్పేసి chandrababu గారి నాయుడు గారిని నమ్మి, నన్ను నమ్మి ఓటేసిన గుడివాడ ప్రజలందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మీ ఈ ప్రయాణం నాతోటి మరింత గొప్పగా సాగుతుంది. మీకు అందరికీ ఒకటే మాటిస్తా ఉన్నాను, ఎప్పుడు గుడివాడ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ గుడివాడ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు చూపించిన ఆదరణ ఇది.
రికార్డు మెజారిటీ ఇచ్చి మిమ్మల్ని మీరే గెలిపించుకున్న తీరు మన అందరం ఒకసారిగా అందరం మనకి మనమే చప్పట్లు కొట్టి హర్షించుకుందాం. ఈ రోజు చరిత్రలో నిలిచిపోతుంది. నేను chandrababu గారి ఆదర్శంలో ఆయన ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా ఒక మరొకసారి thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ thanks తెలియజేసుకుంటూ ఈ గుడివాడ అభివృద్ధికి ఈ రోజు నుంచి బాటలు పడిని ఇక ప్రతిరోజు పరిగెత్తాల్సిన అవసరం ఉంది. ఎవరూ రెస్ట్ తీసుకోవద్దు దయచేసి. నేను ఇంత ఇంతకు ముందు నుంచి చెప్పినట్టుగా ఈ కోల్పోయిన ఇరవై ఏళ్ళు ప్లస్ ఈ ఐదేళ్లు కలిపి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి ఈ ఐదేళ్లలో సాధించుకుందాం. మీకు మాటిచ్చిన ప్రతి విషయం, ప్రతి హామీని అమలు చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.
డంపింగ్ లాంటిది ఏదైనా చూసి అక్కడ ఇమీడియట్ గా ఎత్తే ఎత్తే పరిస్థితి పెడదాం. తీసుకొచ్చినోడు అక్కడ మళ్ళీ అక్కడ వదిలి అక్కడ వేయడానికి కొంతకాలం చేస్తే డస్ట్బిన్ డస్ట్బిన్ లాంటిది పెడితే ఆ డస్ట్బిన్ లో వేస్తారు కదా, డస్ట్బిన్ ఎప్పటికప్పుడు ఎత్తిచ్చామనుకో ప్రాపర్ గా.
అక్కడ అక్కడే ఉందంటే ప్రాబ్లం సార్. అక్కడ నుంచి తీసేస్తున్నాం అంటే ఎవరికి ప్రాబ్లం లేదు కాబట్టి ఇబ్బంది ఉండదు సార్, అక్కడే వేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు టౌన్ లో అయినా సరే ఎక్కడైనా ఓపెన్ డంప్ యార్డ్ అన్ని ఎత్తేసి మన హైదరాబాద్ సిటీ టైప్ లో పెద్ద డస్ట్బిన్ పెడతారు కదా, ఆ డస్ట్బిన్ పెడితే తీసుకొచ్చి డస్ట్బిన్ లో పడేస్తారు.
అలవాటు చేయాలి మనం.
అలవాటు అయితే అలవాటు కాలేదు, వాళ్ళ మధ్య కూర్చోబెట్టి వేయించాలి.
అంటే ఎవడో విసురుతాడు. పడదు. అది ఇది అడ్డం ఉందని ఇంకోటి వెళ్ళాల్సిన కూడా అక్కడి నుంచి ఆపేస్తాడు, ఇక్కడి నుంచి వస్తాడు.
ఇది ఆటోమేటిక్ హైడ్రాలిక్
అది ఒకటి చేద్దామండి. నాకు మంచినీళ్ళు మాత్రం this is my priority. ఈసారి నేను సాధించాను అనేది నాకు కావాలి. దీంట్లో మాత్రం ఎవరైతే గట్టిగా పనిచేసి పెడతారో నేను ఈసారి చేయగలిగాను అనేది కావాలి. దీంట్లో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి నేను పూర్తిగా తోడుంటాను. ఎవరికి తేడా వచ్చినా కానీ దాని మీద మాత్రం దీని మీద మాత్రం మనం మొత్తం జాగ్రత్త జాగ్రత్త పడాల్సిన పరిస్థితి వచ్చింది.
గమనిస్తాను సార్.
తీసుకోవాలి. మీరు మీ దగ్గర నుంచి రావాలి. మా అందరూ వీళ్ళు చేసినందు వల్ల అవ్వదు. మీకు వెహికల్ పెట్టిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా పెట్టిస్తాం. మీకు ఏం కావాలనేది అడగండి. వెహికల్ సరిపోకపోతే ఇంకో వెహికల్ పెడతాం, ఏదైనా చేద్దాం. కానీ బయట అనేది చెత్త అనేది ఎవడో వేయకూడదు. మీరు గ్యారంటీనా? రేపు సాయంత్రం మీ మీటింగ్ ఏర్పాటు చేసి మీరు వస్తారు, కూర్చోబెట్టి వెహికల్ వెహికల్ ఎక్కడ అరేంజ్ చేద్దాం ఏంటనేది చేయించి నాకు
షాప్ షాప్ వెహికల్ ఇస్తాం. షాప్ లో వెహికల్లోనే మీ చెత్త వేయాలి, వెహికల్ చెత్త తర్వాత బయట వేయకూడదు చెత్త. మీ దగ్గర పెట్టుకోవాలి చెత్త కూడా వెహికల్ వచ్చేవారు.
మేము వస్తాం, ఇంకా మేము వచ్చే వరకు పెట్టుకోండి.
మేము వచ్చేవరకు పెట్టుకోవాలి కానీ రెడీగా ఉండండి మీరు.
డైలీ వస్తాం, ఏముంటుంది?
ఇది మీకు ఎన్నోసార్లు చెప్తాను, అర్థం చేసుకోండి.
దాన్ని మీరు నైట్ పూట అరేంజ్ చేయండి సార్, పగలు కాకుండా నైట్ అరేంజ్ చేయండి.
నైట్ ఆరు టు ఎనిమిది, ఆరు టు తొమ్మిది పంపిస్తాం ఆరు టు తొమ్మిది ఆరు టు తొమ్మిది ఒక చిన్న లారీ పంపిస్తాం.
ఏడు ఎనిమిది ఆ టైం.
సహకుటుంబస్య సహ కుటుంబస్య సుబాంధవ్యస్య సర్వే జనాః భక్తా భాగవత ప్రపన్నాః సర్వే జనాః సుఖినో భవంతు. గంభీరావస్తరణ విరణ
అన్న కొంచెం వెనక్కి వచ్చి తీసుకో.
అశ్వవర్వారతమధ్యామస్నాథ ప్రబోధనం ప్రియం దేవీ భవక్వే శుక్లా దేవేశాం.